మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక PACS కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో PACS chairman Kakirala Hariprasad మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన 2 లక్షల రుణమాఫీని చేయడం జరిగిందని, మొదటి దశలో 1,00,000 రూపాయల లోపు ఉన్న రైతులకు రుణమాఫీ చేయడం జరిగిందని, రెండో దశలో 2 లక్షల రూపాయలు ఉన్న వారికి రుణమాఫీ చేయడం జరిగిందని తెలుపుతూ జిల్లాలోనే రైతు రుణమాఫీ ఎక్కువ మొత్తంలో పాలకుర్తి నియోజకవర్గంలోనే రుణమాఫీ అయినట్లు ఆయన తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిందో రుణమాఫీని, ఈ రుణమాఫీ తొర్రూరు సొసైటీలో ఉన్నటువంటి రెండు మండలాలు, పెద్దవంగర మండలం, తొర్రూరు మండలంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మ్యాక్సిమం జిల్లాలో అందరికంటే ఎక్కువ కూడా తొర్రూరు సొసైటీలో లాభం జరిగింది రైతులకు. ఎందుకంటే నేను సొసైటీ చైర్మన్ అయిన తర్వాత 7 కోట్ల రూపాయలు రైతుల ఎల్టీ లోన్ ఉండే, ఆ ఎల్టీ లోన్ను అందరినీ కూడా 3 కోట్ల రూపాయలు మళ్ళీ క్రాప్ లోన్గా మారవడం, వాళ్ళతో కట్టియడం, మార్పిచ్చి కొత్త క్రాప్ లోన్ ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు మాఫీ వచ్చింది. ఆనాడు ఇచ్చినటువంటి 2020, 21, 22లో ఇచ్చినటువంటి రైతులకు మొత్తం ఈ సొసైటీలో 15 కోట్ల రూపాయలు, 15 కోట్ల 40 లక్షల రూపాయలు మొత్తం మేము గవర్నమెంట్కి ప్రపోజల్ పంపినాం. ఇప్పటికీ 9 కోట్ల రూపాయలు రుణమాఫీ రావడం జరిగింది. ఇంకొక 6 కోట్ల రూపాయలు డబుల్ లోన్ నుండి అక్కడక్కడ ఎర్రర్స్ ప్రాబ్లం ఉండి వాటి వల్ల రాకపోతా ఉన్నాయి. నిన్ననే ప్రభుత్వం క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే DO గారితో మాట్లాడాను. కొత్త దీనికి ఒక ల్యాబ్ తయారు చేయించి దాన్ని తయారు చేసిందట. ఏదైతే రైతు బంధు, రైతు మిత్ర ఎట్లయితే చేసిండ్రో దానికి ఒక యాప్ తయారు చేసి నిన్ననే పెట్టడం జరిగింది. మేము రైతులందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఎవరికైతే మీకు రుణమాఫీ రాలేదో, ఎక్కడన్నా ఎర్రర్ ప్రాబ్లం ఉన్నదో మీరు ఒక అప్లికేషన్ చెప్తా ఉన్నాం. ఆ అప్లికేషన్ తీసుకొని మీ భూమి పాస్బుక్కు, మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ 3 బుక్కులు కనుక తీసుకొని మీరు కనుక ఈ మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఏఓ గారికి కనుక మీరు సబ్మిట్ చేస్తే మీకు తప్పకుండా 15 రోజుల్లో రైతు రుణమాఫీ మళ్ళీ మీ అకౌంట్లో పడుతుంది. ఎవ్వరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఈనాడు టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, సగం మందికి అయింది సగం మందికి కాలేదని. రెండు బ్యాంకులలో లోన్ ఉన్న వాళ్ళు ఎక్కడన్నా క్లరికల్ మిస్టేక్ వచ్చి ఆధార్ కార్డు ప్రాబ్లం వచ్చి ఆన్లైన్లో ప్రాబ్లం వచ్చినవే ప్రాబ్లం జరుగుతూ ఉన్నది. వాటన్నింటి కూడా ఈ ప్రభుత్వం 15 రోజుల్లో క్లారిఫై చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నిన్ననే తుమ్మల గారు ప్రెస్ మీట్లో చెప్పారు. స్పెషల్గా మేము తుమ్మల నాగేశ్వరరావు గారికి కంగ్రాట్ చెప్తా ఉన్నాం. దీన్ని రైతులందరినీ కూడా మీరు ఎంత చేసినా రైతుకు తక్కువే కాబట్టి మీరు తప్పకుండా దీన్ని తీసుకొని మళ్ళీ కూడా ప్రభుత్వం వెవర్ చేసి రైతులు వెవర్ చేసేసి క్లోజ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
2 లక్షల మాఫీ గురించి.
2 లక్షలు.
2 లక్షల రూపాయల మాఫీ ఉంది కదా, రైతు రుణమాఫీ, దాని నిరంతరం ప్రక్రియ లేకుంటే ఆగస్టు 15 వరకే, 18 వరకే టైం పెట్టిందా?
అట్లేం లేదు, దానికి నిరంతర ప్రక్రియ. 2 లక్షల రుణమాఫీ క్లియర్గా ఉన్న వాటికి వచ్చేసినాయి, ఎర్రర్ ఉన్న వాటిని వీటన్నిటిని కూడా మళ్ళీ రైతును అప్లికేషన్ పెట్టుకుంటున్నాం. మీ పాస్బుక్, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ పెట్టేది ఉంటే ఏఓ గారు జేడీ గవర్నమెంట్కి పంపితే గవర్నమెంట్ నుంచి క్లియర్ అయ్యి 15 రోజుల్లో పడతాయని ఇప్పుడే DO గారితో మాట్లాడడం జరిగింది. నిన్ననే సర్క్యులర్ కూడా రావడం జరిగింది. కొత్త సర్క్యులర్ ప్రకారంగా ఈ యాప్ రావడం లేట్ అయింది కాబట్టి వాళ్ళు రిజిస్టర్లో మెయింటైన్ చేయమన్నారట. రిజిస్టర్లో నిన్నటి వరకు రిజిస్టర్లో రాసుకున్నారు. వాటి నుంచి యాప్ వచ్చింది, ఆ యాప్ మీద చేయబోతా ఉన్నారు. చేసి 15 రోజుల్లో క్లియర్ చేసి రైతులకు మళ్ళీ అకౌంట్లో పైసలు పడతాయి. ఏ ఒక్క రైతు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు.